Welcome to G M T V Telugu news ఛానల్లో ఈరోజు మనం పలమనేరు పట్టణానికి సంబంధించి మున్సిపాలిటీ ప్రజల కోసం, ప్రజల దాహార్తి కోసం తీసుకొచ్చిన రెండు వేల నాలుగులో దివంగత రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఈ యొక్క వైయస్సార్ జలాశయం పేరిట తీసుకొచ్చి కౌండిన్య నది నుండి వర్షపు నీరు నిల్వ ఉంచే ఈ యొక్క పథకాన్ని నేడు పాలకులు, అధికారులు మరి కౌండిన్య నదిలో ఇసుక తోడేసిన వాళ్ళు పట్టణ ప్రజలకు శాపంగా మారారని చెప్పవచ్చు. కారణమేమంటే ఎన్నాడు చూసినా నింపుగా ఉన్న జలాశయము నేడు మనం ఇప్పుడు చూస్తున్నాం, అక్కడే ఉంటున్నాము. మీరు పరిశీలించవచ్చు. కనీసం ఈ జలాశయం మొత్తం కూడా పూర్తిగా ఎండిపోయింది. ఈ ఎండిక చూసి నా మనసే తరుక్కుపోతుంది. మరి పట్టణ ప్రజలు సుమారుగా ఇరవై ఐదు వేల మంది, ముప్పై వేల వరకు ఉన్న జనాభాకు సరిపడే ఈ యొక్క జలాశయంలో నుండి తాగునీరు నేడు జలాశయంలో ఎండిపోవడంతో తాగునీరు ఇప్పుడు పట్టణ ప్రజలకు అధికారులు, మున్సిపాలిటీలు ఎలా అందిస్తున్నారనే కోణంలో ఆలోచిస్తే ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే జలాశయము ఎంతో మహోన్నతంగా తీసుకొచ్చారు. ఈ మహోన్నత ఆశయాన్ని నేడు అదే మహోన్నతుడైన రాజశేఖర్ రెడ్డి తనయుడు ప్రభుత్వంలో తూట్లు పడిచారని చెప్పవచ్చు. అందుకు కారణం సంబంధించిన లోయ ప్రాంతం నుండి వర్షపు నీరు ఈ జలాశయములకు చేరే కాలువల్లో మొత్తాన్ని ఇంకుడు గుంతల తరహాలో ఇసుకను తోడేయడం, ఇసుక తరహా కాకుండా మట్టిని కూడా తరలించేయడం, మరి మధ్య మధ్యలో కాలువ నిర్మాణాలకు ఆనకట్టలు నిర్మించింటే వాటిని సైతం జేసీబీలతో పగలగొట్టి అక్కడున్న ఇసుకను మొత్తం తీసేసి మరి నీట నిల్వ లేకుండా ఎండిపోయేంత పరిస్థితికి తీసుకొచ్చారు నేటి పాలకులు, అధికారులు. మరి దాన్ని చూస్తూ ఉన్న ప్రజలు. ఇలాంటి ప్రభుత్వంలో మనము నేడు ఎండిపోయిన ఈ జలాశయం చూస్తుంటే బాధేస్తుంది, చాలా విచారకరం. ప్రజలారా వినండి, మీకు రోజుకు రెండు రోజులకు, మూడు రోజులకు, నాలుగు రోజులకు, ఐదు రోజులకు, ఆరు రోజులకు ఇప్పుడు తాగునీరు అందించే పరిస్థితిలో నేడు మున్సిపాలిటీ అధికారులు మరి పాలకులు ఉన్నారంటే ప్రధానమైన కారణం ఏమంటే కౌండిన్య నదిలో ఇసుక తోడేయడము, తద్వారా జలాశయం ఎండిపోవడం, నీరు ఒక చుక్క లేదు. ఎన్నడూ లేని వేసవి రీత్యా ఈ యొక్క వ్యసనం, ఈ యొక్క సెగ తాగునీటి పగగా తయారైంది నేటి పాలకులు. ఈ శాపాన్ని తప్పనిసరిగా ఇందులో పాల్గొన్న, ఇందులో తీసేసిన, ఇందుకు కారణమైన వారు అందరూ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందని మా జిఎంటీ ప్రత్యేకంగా హెచ్చరిస్తుంది. మొత్తం నేడు ఒక చుక్క బొట్టుకు నోచుకోలేని పరిస్థితి కారణం ఇప్పుడు ఎలాగ అందిస్తున్నారో ఇంతమంది ప్రజలకు, పట్టణానికి ఇంతమంది ప్రజలకు తాగునీరు, ఇంతమంది జనాభాకు తాగునీరు, మరి ఏమి తాగుతున్నారు, ఏమి చేస్తున్నారు, ఎలా బతుకుతున్నారు అనే ప్రశ్నార్థకంగా నేడు ఈ యొక్క వైయస్సార్ జలాశయం చెప్తుంది. అధికారులారా, పాలకులారా, మీరు చేసిన పనిలో సరైనదా మేలైనదా, ప్రజలకి ఏమి చేశారని, ఎంత మంచి చేశారని తెలుస్తుంది. తాగునీరు సైతం నేడు ప్రజలకి ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు జలాశయము చేశారంటే ఎంత బాధాకరమైన విషయమో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రజలందరూ ఈ నీళ్లు తాగి పట్టణంలో చాలా దాహార్తి తీసుకునేవాళ్ళు. అయితే నేడు పలమనేరు పట్టణంలో ఉన్న, పట్టణము పక్కలోనే ఉన్న పెద్ద చెరువులో ఉన్న నీరు సైతం నీరంత మాత్రం ఇక్కడ లేదంటే ఎంత బాధాకరమైన విషయమో ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా పర్వాలేదు, ఇప్పటికైనా మించిపోలేదు. ఇకనైనా కౌండిన్య నదిలో ఇసుక తోడేయడం, మట్టిని తీసేయడం, స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడం, నియంత్రించే అధికారులను ఎవరైనా అడిగితే వాళ్ళని భయపెట్టడం, బెదిరించడం చేయడం వల్ల ఈరోజు నిష్ప్రయోజనంగా మారిపోయింది జలాశయం. దివంగత రాజశేఖరం రెడ్డి యొక్క ఆత్మ ఎంత ఘోషిస్తుందో ఆ ఘోషంతా మీకే తగులుతుందని సమనీయంగా GMTV Telugu news channel తరఫున చెబుతున్నాను. మరొక విషయంలో మనము మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ జలాశయము పూర్తిగా జలమయమైనప్పుడు, నింపుగా నిండినప్పుడు, ఈ జలము మొత్తము ఈ యొక్క వైయస్సార్ జలాశయం నిండుకో ఉన్నప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల రైతులకు సంబంధించిన భూముల్లో తేమ ఉండేది. పచ్చని పొలాలతో రైతులు పండించే పంటలన్నీ బాగా జీవించేవాళ్ళు. నేడు ఈ జలాశయం ఎండిపోయిన తర్వాత ఈ జలాశయము వల్ల ప్రయోజకరంగా ఉన్న జలాశయము రైతులు పొలాల వద్ద ఇప్పుడు బోర్లు వేసుకుని బోర్ల నుండి వచ్చే నీటిని పంట పొలాలుగా మార్చుకుని చేసుకుంటున్నారు. ఈ పరిస్థితికి దాపరించిన ఈ జలాశయము, ఈ జలాశయం వల్ల నష్టం లాభం ఒకసారి పరిశీలిస్తే పూర్తిగా రైతాంగానికి కూడా ఈ జలాశయం వల్ల నష్టమే వాటిల్లింది. ఒక పక్కన మున్సిపాలిటీ ప్రజల కోసం, మున్సిపాలిటీ ప్రజల అవసరాల నిమిత్తం వాడబడే ఈ యొక్క పంపింగ్ తాగునీరు దాహార్తి వేసవిరీత్యా ఈ యొక్క బాధ భరించరానిగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క జలాశయం వల్ల ప్రయోజనకరంగా మారిన రైతు పొలాలు సైతం, రైతు బోర్లు సైతం బోర్ నుండి నీళ్లు రాక అడిగంటిపోయాయని కూడా రైతులు చెప్తున్నారు. ఈ పాపం ఎవరిది? ఈ శాపం ఎవరికి? ఈ శాపం వల్ల ఎవరికి ఈ యొక్క బాధ అనిపిస్తున్నారంటే కటిక పేదవారు, నీళ్లు కొనలేని పరిస్థితిలో ఉన్న పట్టణ ప్రజలు బాధలు భరిస్తులేక వారానికి పది రోజులకి అందిస్తున్న అధికారులు ఈరోజు నీళ్లు లేక జలాశయంలో ఎండిపోయిన జలాశయం చూసి బాధాకరమైన ఈ విషయాన్ని వెలగక్కక తప్పడం లేదు. ఇది GMTV తీసుకొచ్చిన ఈ కథనం. ప్రజలారా, పట్టణ ప్రజలారా, ఇది ఎందుకు ఈ పరిస్థితి నెలకొందంటే ఇందాక చెప్పాం, కౌండిన్య నది సుమారుగా వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కౌండిన్య నది మధ్యలో అక్కడక్కడ ప్రాజెక్టులు నిర్మాణము డబ్బులు వచ్చినా కూడా ఆ ప్రాజెక్టు నిర్మాణాల కోసం గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముప్ యాభై ఏడు వేల కోట్ల రూపాయలు వచ్చి నిర్మాణాలు నిర్మించలేక, అలాగే ఇటీవల ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చింది ఆ ప్రయోజనాల నిమిత్తం నిర్మాణాల కోసం అని చెప్పి ఏ డబ్బును మంజూరు చేసుకోలేక డబ్బును రిటర్న్ పంపి కానీ తెచ్చుకున్నారో కానీ ఈ అవసరాలు మాత్రం తీరలేదు. ఇంత సమస్యలో ఉన్న ఈ యొక్క సమస్య అభివృద్ధి మన రాష్ట్రంలో మన కాన్స్టిట్యున్సీలో ఏం జరిగిందనే ప్రశ్నకు నిదర్శనమే ఈ యొక్క వైయస్సార్ జలాశయం. తాగునీరు సమస్యలే సమస్య, గ్రామాల్లో సమస్య, మరి పట్టణాల్లో వీధుల సమస్య, ఇండ్ల సమస్య, మరి తాగునీరు సమస్య అతి క్లిష్టమైన పరిస్థితుల్లో నేడు పట్టణ ప్రజలు అల్లాడుతున్నారు. కాబట్టి ఇకనైనా దీనికి కారణం ప్రత్యామ్నాయము అధికారులు చూడండి. ప్రజలను తాగునీటికి దూరంగా చేయకండి, ప్రజలను ఇబ్బందికరంగా మార్చకండి. దయచేసి ఇకనైనా ఇందుకు కారణమైన పనులను ఆపేసి కనీసం తాగునీటి సమస్య పరిష్కారానికి ఏర్పాటు చేసిన నెలకొల్పిన ఈ జలాశయాన్ని ఇకనైనా వర్షాకాలం వస్తే వర్షాకాలం సమీపంలో కాపాడుకోవాలని, పరిరక్షించుకోవాలని GMTV అభిలషిస్తుంది. Thank you.